డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అయి ఉండేది థ్యాంక్ గాడ్ ఎనీ హౌ షీస్ లక్కి చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మీ షీస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదే అయిపోతావు చిన్నదేం కాదు జరగడం జరుగుతుంటే చాలా పెద్ద ఏది నువ్వు ఉన్నావుగా సర్లే డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమి చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందు వేసుకోవాలని మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్స్ ఇందులో డాక్టర్ చెప్పిన ఒప్పుకోని నేను కలిపి ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవు పట్టుకుని అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండదు తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద అన్నాడు అన్నాడంతో ఆ అత్త సువాసనకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి నువ్వు నా తో లేకపోతే నేను ఎవేపోయిదను నీ పేమా అభిమానం చూస్తుంటే నాకు ఎవర్ని తెలుసా పడి చంపటో ఉంటే ఈ కల్పనచ్చు బాబాయిని బుట్టలో ఇస్తుంది ఎందుకంటే ఎలా చెప్పాలో ఏయ్ ఊర్కో ఏయ్ నువ్వు బడిజి చి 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 బానేతి ఇప్పుడు ఈ దొరడి అంటే అలాగే సరదాగా హుషారుగా చేస్తూ కాల్చేస్తూ ఉండాలి ఓకే ఏయ్ కబడ్చిరా అల్లుడితో చెప్పకుండా అని వచ్చేసావా చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అరిగి అత్తవారి రెండు వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి జనకేశ్వర స్థలం వేరు పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు జరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నటి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సరిపెట్టున్నాను చెప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో కిడ్నీ షెల్డన్ చెప్పి ఆర్చర్స్ నవలు చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంత పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు తమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కాని ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు అని తింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు అంటే అందులో కళ్ళు పొడి చేసుకోబడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు నీ అంటారని ఏంటి గ్యారంటీ అయితే ఫైనల్ గా చెప్తాను విను అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాబు గురించి చూస్తాను నీకు ఇష్టమైతే నాతో రాకపోతే నీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మొత్తం తక్కి పెన్ నాకు వచ్చి నా కాళ్ళ దగ్గర కొంచెం నేను వస్తాను చ నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్తులేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చి నా పాలు పట్టుకుంటా మైండ్ ఏట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏంటిది కాంప్లాన్ బోర్విటా హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా మతిపోయిందా శ్రీమత్ తో గొడవ పడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్ తో గొడవ పడ్డావా అదేం కాదు వాడు మాటలు పట్టించుకోకు నేను నమ్మను నువ్వేదో దాస్తున్నావు ఇవాళ పొద్దునే నేను ఉందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెసట్ వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెట్టాను అంది నేను పెసట్ అని తను ఇడ్లీ అని చూద్దాం చిన్న గొడవ పడ్డావు అంతే కదా అంతే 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 అనుకుంటా అంతే ఇంకా ఏదో పెద్ద గొడవని పడ్డా అనిత నీ చేత్తోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా కూర్చున్నాడు అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ గొడవలు చెప్పావో అంతా ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ పెట్ట మానేస్తావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చే పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది అలాగే విజయ్ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసేవనుకో అవార్డు గ్యారంటీ నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏమిటి ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని విచిత్రంగా ఒక బొమ్మ గిగి అదేమిటో అర్థం కాక మోడన్ ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ టైం చెప్పాను అయ్యారు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు భయంకరమైన కుట్ర నువ్వు పెట్టి అలాగే సార్ పంచదరలాగా నువ్వు ఒకసారి మీ మామగారి రావాలరా ఏంటా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాకు మామ మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా ఈ మాత్రం దానికి మళ్ళీ నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడ వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళి కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని కలుపుకుంటుంది ఆవిడేమో అని ఓ ఎక్కువ తగ్గిస్తావా లుక్ లుక్స్తే మని జారిపోవడానికి నేను నీలా వీక్ కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నావండి అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నానా అలాగే నాన్న ఇక్కడించే పెండ్ అయిపోతున్నావు నాన్న నో అది చెబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టే వెరీ గుడ్ ఉంటా అల్లుడు గారు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి రండి అయ్యగారు మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి ఏవో చిన్న చిన్న గొడవ జరిగినంత మాత్రాన ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ రెండు ఉంటాయి

ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమిషేక బ్యాల్ చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం కూడా మాడతావు నేను అవడం ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తున్నా వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లో గొడవ బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చిత్రం పెట్టు ప్రజ్ఞ అవన్నీ నేను చెప్పాను నా నాలుగు ఫోన్ పెట్టాయి కానివ్వండి పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు ఇక తాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషుకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ హలో మీరిద్దరు అన్న చెల్లెళ్ళ ఫ్రెండ్స్ ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ని రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది